Hi guys, welcome back to AADHYA VLOGS twenty twenty two. ఇది ఎస్టర్డే వ్లాగ్ అనమాట. మేము రీ నిన్న సంకష్టహర చతుర్థి కాబట్టి మేము టెంపుల్కి వెళ్ళినాము. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న గణపతి టెంపుల్కి అయితే వెళ్ళినాము. ఇది నిజామాబాద్లో ఎన్టీఆర్ చౌరస్తా దగ్గర అయితే ఉంటుంది. ఎవ్రీ మంగళవారం అండ్ సంకష్టహర చతుర్థి రోజు మంచి భజనలు అండ్ అన్నదానం కూడా చేస్తారు. ఖచ్చితంగా సంకష్టహర చతుర్థి రోజు పౌర్ణమి తర్వాత ఫోర్త్ డే వస్తుంది కదా, సో ఆ రోజు ఇక్కడ అన్నప్రసాదం పెడతారు. దాంతోపాటు మంచిగా భజనలు అవన్నీ జరుగుతాయి. అలా అని చెప్పేసి మేమైతే వెళ్ళినాము. చాలా క్రౌడ్ ఉంది, మీరు చూస్తారు ఎంత క్రౌడ్ ఉందో. ఫుడ్ దగ్గర కూడా ఇక్కడ కూడా చాలా అంటే చాలా ఉండే. అండ్ మేము వెళ్ళేసరికి నైన్ అయిపోయింది. నైన్ ఆ టైంలోనే ఇంతమంది ఉన్నారు. ఇంకా సెవెన్ ఆ టైంలో అయితే ఫుల్ రష్ ఉంటుంది. అందుకని చెప్పేసి కాసేపు అలా మేము లేట్గా వెళ్ళినాము. చూసేయండి బొజ్జ గణపయ్య ఎన్ని పూలు అలంకరించుకొని ఉన్నాడో. ఇక్కడ ప్రతి మంగళవారం కూడా పులిహోర పెడతారు, చాలా ఫేమస్ ఇక్కడ. ప్రతి అంటే ప్రతి మంగళవారం మరీ ప్రసాదంలా కాకుండా ఎంత తినాలో అంత పెడతారు. అండ్ ఫుడ్లో కూడా చాలా అంటే చాలా వెరైటీస్ అయితే పెట్టినారు నిన్న. మీకు చూస్తే నేను ఆ వీడియో కూడా ఇందులో యాడ్ చేస్తాను, ఒకసారి మీరు కూడా క్లియర్గా చూడండి. చాలా అంటే చాలా అన్నమాట, చాలా పెట్టారు. అంత క్రౌడ్లో కూడా మళ్ళీ ఇంకా ఏంటంటే ఒక్క అన్నం కూడా వేస్ట్ చేయనేలేదు. సో మీరు ఆ వీడియో కూడా క్లియర్గా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళు. ఇందులో different type of food items వస్తుంటాయి and vlogs, different different devotional vlogs ఇవన్నీ మన ఛానల్లో అయితే వస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ అన్నదానం చేసే దగ్గర ఎంత క్రౌడ్ ఉందో చూసారు కదా. అండ్ అన్నం పెట్టేటప్పుడు అయితే నేను వీడియో తీయలేకపోయినాను, కాకపోతే పెట్టిన తర్వాత మెనూ ఏందో కూడా ఒక్కసారి చూడండి మీరు. ఇక్కడ మెనూ వచ్చేసి మిక్చర్ పెట్టారు, లడ్డు, జిలేబీ, రెండు పూరి, ఆలు మసాలా, ఇంకా పప్పుచారు, పెరుగు కూడా పెట్టారు. సో చాలా మంచిగా అనిపించింది. ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. దేవుని దగ్గర ఇలా పెడితే ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా తింటూ ఉంటే మనకి అన్నప్రసాదం. సో ఈ వీడియో ఇంకా ఇంతే. Thank you, bye bye.